హాయ్ అండి, ఈరోజు మనము నాన్ వెజ్ లోనే ఒక స్పెషల్ టేస్ట్ తో ఉంటుందండి సొర. ఈ సొర పిట్టు కూర చాలా బాగుంటుంది, చాలా ఈజీ అండి. ఇలా సొరని శుభ్రంగా వాష్ చేసుకుని ఇలా పసుపు వేసుకుని జస్ట్ ఒక పొంగు వస్తే చాలండి. నల్లగా ఉన్న దాంట్లోకి ఇసుక వచ్చేస్తుంది అనమాట. చాలా జాగ్రత్తగా తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలాగా దానిపైన ఉన్న నల్ల పొర అంతా తీసేసుకోవాలన్నమాట. ఇలా పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని పచ్చిమిరకాయలు, కరివేపాకు ఫ్రై చేసుకున్న తర్వాత ఉల్లిపాయ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత మనము మిక్సీ పట్టుకునే ఈ మసాలా వల్లనే టేస్టీ మసాలా అనమాట. అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, మిరియాలు, యాలకులు, దాల్చిన చెక్క, లవంగాలు, గుమ్మడి గింజలు, నువ్వులు, గసగసాలు. ఇది చాలా చాలా టేస్టీ మసాలా అండి. ఈ టేస్టీ మసాలా వేసి సొరపిట్టు చేయండి, అద్దరిపోతుంది. చూడటానికి ఎగ్ ఫ్రై లాగా ఉంటుంది, కానీ ఎంత సొర అయినా సరే ఇలా కర్రీ ఎగ్ ఫ్రైలో అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి.